జాతీయ న్యాయ సేవాధికార సంస్థ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల ప్రకారం జిల్లా సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి జి భవానీచంద్ర ఆదేశాల ప్రకారం ఈ రోజు మహాత్మా జ్యోతి బాపులే బాలికల రెసిడెన్షియల్ పాఠశాల ఇంద్రేశం పటాన్చెరు మండలం నందు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి శ్రీ బి రమేష్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వారోత్సవ కార్యక్రమాలను భాగంగా న్యాయ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. న్యాయ అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి శ్రీ బి రమేష్ మాట్లాడుతూ పిల్లలకు అన్ని చట్టాలపైన అవగాహన ఉండాలి అన్నారు. అందరూ క్రమశిక్షణగా ఉండాలి అన్నారు. న్యాయ వ్యవస్థలో ఎలా ఉండాలో చక్కగా చెప్పారు. పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలని అన్నారు. అదేవిధంగా వారి యొక్క బాగోగులను కూడా చూడాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి అని తెలియజేశారు. విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి అన్నారు. మంచి చదువులు చదివి ఉన్నత ఎదుగుదల ఎదగాలని అన్నారు. మహిళా సాధికారత సాధించడం కోసం ఈ మహిళా దినోత్సవ కార్యక్రమాలు జరుపుతున్నామని, విద్యార్థులకు ఉపాధ్యాయులకు న్యాయపరమైన విషయాలలో ఉచిత న్యాయ సహాయం అందిస్తామని, ఏదైనా న్యాయ సహాయం కోరినచో న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయం సంగారెడ్డిని సంప్రదించగలరు. మరియు జడ్జి విద్యార్థులకు అందించే ఆహార నాణ్యత ఎలా ఉందో తెలుసుకున్నారు.
మీకు పెళ్లి చేయాల్సిన లీగల్ వయసు చాలా ముందుంది కాబట్టి మీకు ఎటువంటి మీ ఇంట్లో కావచ్చు, తెలిసిన వాళ్ళకి కానీ ఎటువంటి పరిస్థితి వచ్చినట్లయితే please call one eight one one eight one ఒకటి ఎనిమిది ఒకటి గుర్తుంచుకోండి. ఇమీడియట్గా law will come to your help so that the మిగతా అన్ని కూడా వాళ్ళు చూసుకుంటారు. మీకు ఇమ్మీడియట్గా అక్కడ నుంచి తీసుకురావడం జరుగుతుంది. మీకు మంచి ఎడ్యుకేషన్ కూడా ఇప్పించడం జరుగుతుంది. చివరిగా చెప్పేది ఏంటంటే, ఎనిమిది మార్చి రోజు జరిగేటటువంటి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే గురించి చేసే ప్రోగ్రాం అన్నింటిలో మీరు పాల్గొనాలా మంచిగా. అది చేసుకుంటూనే మీ చదువుని మీరు నిర్లక్ష్యం చేయొద్దు. మీరు బాగా చదవాలా. మీ దగ్గర నుంచి ఒక నలుగురు ఐదుగురు కలెక్టర్లు చూడాలా, మేము ఒక నలుగురు ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లు చూడాలా, ఒక పది పన్నెండు మంది జడ్జిలను చూడాలా చూడాలా మేము అందరి లోపల. ఎందుకంటే పద్నాలుగు వందల మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ, అమ్మాయిలు. పద్నాలుగు వందల మంది నుంచి సమాజానికి పనికొచ్చే వాళ్ళు ఒక వంద మంది వెళ్ళినట్లయితే మీ నుంచి దేశం అంతా చాలా ముందుకు వెళ్తుంటుంది. కాబట్టి అది గుర్తుంచుకోండి. Please bear in mind, you are the future generation of India. భారత యొక్క దేశం యొక్క ప్రగతి ముందుకు పోవడానికి ముఖ్యమైన కారకులు మీరే. మాది అయిపోయింది, నాకు యాభై ఏళ్ళ వయసు వచ్చింది, ఇంకా నేనేం చేయగలుగుతా చెప్పండి? ఇంకో పదేళ్ళు పనిచేసి రిటైర్ అయిపోతాను. అది కాదు కదా, మీరు ఇంకా మంచిగా చదవాలా, దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలి ఉద్దేశంతో మీరు ఆ కాన్సెప్ట్తో చదవాలా. ఆ చదివి మీరు ఇంకా ముందుకు వెళ్ళి మీ నుంచి మంచి మంచి ఒక అడ్మినిస్ట్రేటర్ కావచ్చు, ఒక బిజినెస్ ఎంపైర్ ఉమెన్ కావచ్చు, చాలామంది వస్తారని ఆశిస్తూ మీకు ఇప్పుడు లంచ్ టైం.